లైవ్ ఇస్తున్నారు, లైవ్ చూడొచ్చు వాళ్ళు వేస్తున్న కాయిన్స్ అన్ని కూడా. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా ఆ కాయిన్స్ గురించి? జెన్యున్గా చూపించి వేశారు కదా కాయిన్స్ అన్ని, అవునా కదా? చెప్పాలి. జెన్యున్గా వేసాము అంటే కొంచెం గట్టిగా క్లాప్ కూడా చేయాలి అందరూ కలిసి ఒక్కసారి యాక్టివ్గా. రెడీ? ఎస్. మరి అక్కడ డిస్ప్లే చేయడం కూడా జరిగింది ఆ కాయిన్స్ అన్ని. మరి ముందుగా ఆ కాయిన్స్ని తీయడానికి మరి పూజ్యులు పెద్దలు సో శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. కొంచెం గట్టిగా క్లాప్ చేస్తూ అందరూ కూడా ఒక్కసారి. మరి శర్మ గారు ఫస్ట్కి నా కాయిన్ తీయాలని కోరుకుంటున్నాం మీ చేతుల మీద. మీరు తీస్తారా? ఆ మీద వస్తుందా? ఓకే.
22 అని చెప్పండి. 54 అండి. ఆ లక్కీ విన్నర్ ఉన్నారా ఇక్కడ? 54 రాలేదు. రంగారావు గారు ఇంకొక కాయిన్ తీయండి. 70 నెంబర్ 17, 70 నెంబర్ 17 దానబోయిన వెంకట మణికంఠ గారు. కంగ్రాచులేషన్స్. ఆ ఆనందం ఏదో ఆ కళ్ళల్లో. 50,000కు ఫ్లాట్ వస్తే నార్మల్ సింపుల్గా వస్తారండి. ఏదో మీకు 2 లక్షలు కట్టించుకుని ఇస్తున్నట్టు. కొంచెం గట్టిగా క్లాప్ చేయాలి అందరూ కలిసి. రెడీ? వావ్, ఇట్రండి. ముందుగా శర్మ గారికి thanks చెప్పండి, ఆయన చేతులతో తీశారు. ఇట్రండి ఇట్రండి ఇట్రండి. ఎలా ఫీల్ అవుతున్నారు? నన్ను చూడండి.
సంతోషంగా ఉంది.
నన్ను చూస్తేనా?
1,00,000 రూపాయలు సేవ్ అయినాయి.
సో మరి 50,000కి ఫ్లాట్ వచ్చేసింది కదా నిజంగా.
నాకు పెదకాకానిలో మా సన్నేశ్వర స్వామి గుడి ఉంది. 1,00,000 రూపాయలు సేవ్ అయితే స్వామివారికి అభిషేకం చెప్దాం అనుకున్నాను. రెండో పేరులోనే వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
Thank you. మీకు ఇటు తీసుకోండి. ఆ 50,000కే మరి ఒక మీకు వచ్చినట్టు ఒక సర్టిఫికెట్ కూడా అందిస్తున్నారు, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్. ఓకే, కంగ్రాచులేషన్స్. కొంచెం గట్టిగా క్లాప్ చేద్దాం. మరి 50,000కే వచ్చేసింది. ఎస్, మరి అభిషేకం చేపించేసండి వెళ్ళి. నెక్స్ట్ తీసారా? 78, 78. ఎవరిది వచ్చారా? 70.